హాయ్ అండి. ఇది వచ్చి నిన్న వీడియోకి కంటిన్యూషన్ అనమాట. ఇంకా ఒక గేమ్ అయితే ఆడేసాము, క్యాండిల్స్ బ్యాంగిల్స్ వేసే గేమ్స్ అయితే. తర్వాత ఇక్కడ వచ్చి ఏంటంటే కప్స్ పెట్టి స్పూన్ కప్స్ అయితే ఇలా పెట్టేసిన తర్వాత ఒక పెన్సిల్తో ఆ కప్ని ఒక దాంట్లో ఒకటి కింద పడకుండా పెట్టాలి. అంటే కింద అంటే మనకి టేబుల్ మీద పడవచ్చు, కానీ కింద పడకూడదు అనమాట. అట్లయితే ఈ గేమ్ అయితే ఉంటుంది. ఈ గేమ్ అయితే చాలా ఇంట్రెస్ట్గా అనిపించింది. ఎందుకంటే మనం ఎన్ని వేస్తే అన్ని టైం అయితే ఉందండి. టైం అయితే వన్ మినిట్లో ఎన్ని వేస్తారో వాళ్ళు ఎక్కువ వేసిన వాళ్ళే ఎన్ని అవుతారు కదా. ఇంకా టైమింగ్ అయితే ఉందండి. ఆ గేమ్స్ ఆడేటప్పుడు బాగా ఎంకరేజ్ చేస్తా ఫన్నీ ఫన్నీగా నవ్వుకుంటూ అయితే వేస్తున్నారనమాట. తర్వాత ఎవరు వస్తారు, నువ్వే, నీకంటే నేను ఎక్కువ వేయాలి అట్లా మాట్లాడుకుంటూ హ్యాపీగా అయితే గేమ్స్ అయితే స్టార్ట్ చేశారనమాట. ఏంటంటే టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి కూడా అపార్ట్మెంట్లో ఇట్లా జరుపుకోలేదండి. అప్పుడు కోవిడ్ వచ్చిన కారణంగా ఏంటంటే ఇంకా జనాలు ఎక్కువ కలవడము, ఇంకా అట్లా కండక్ట్ చేయలేదనమాట. తర్వాత ఏంటంటే ఇంకా లాస్ట్ ఇయర్ కూడా కేక్ అది కట్ చేసాము, కానీ ఇట్లా గేమ్స్ అనేది స్టార్ట్ చేయలేదనమాట. ఈ ఇయర్ ఫ్రెష్గా గేమ్స్ అన్నీ స్టార్ట్ చేశారు. అత్తయ్య వాళ్ళు అంతకుముందు బాగా చేసుకునే వాళ్ళంట. కాకపోతే ఏంటంటే ఇంక ఈ కోవిడ్ వల్ల మధ్యలో కొన్ని అయితే ఆపేసేసారు. ఇప్పుడైతే అన్నీ బాగా చేస్తున్నారండి.
మంచిగా స్మిత, నాకు కూడా గ్లాస్ తెచ్చి ఏమనుకోతుంది. బద్ధకంగా కూర్చొని ఉండాలి, లేకుండా ఎక్కడ తాక్కుండా.
ఈ విధంగా వేస్తే నిజంగానే వేసిద్ది బేబీ నాకంటే ఎక్కువ.
మా ఫ్రెండ్ బండి మీద నేను వెళ్తాను బాగా. ఆమె ఆమె పాపం బాగా హెల్పింగ్.
Thank you, thank you.
మనం డబ్బులు ఇస్తాం ఆ తిరుపతి కాకినాడలో.
మా ఇంట్లో కూడా అంతే, నేను నేను తాగకుండా కూర్చోండి బద్ధకంగా.
ఇక
మా ఆయన వచ్చేప్పుడు మంచిగా కావాలి, చచ్చినట్టు లేవాలి.
అమ్మ నేను అసలు ఆ నల్లబోసలు కొనుక్కుందామని వచ్చా ఇప్పుడు కూడా.
కాసేపు రెస్ట్ తీసుకో బేబీ.
కష్టపడ్డందుకు.
నన్ను మించిపోయిద్దండి మళ్ళీ.
ఓ ఇప్పుడా?
మేము మామూలుగా
ఆ, చప్పట్లు పెట్టండి.
బా
సాధిస్తా ఉంది బేబీ. సాధి అమ్మ.
టైం ఆఫ్.
సుబ్బయ్య సుబ్బయ్య కాదు, అచ్చయ్య ఛీ, అచ్చయ్య.
అచ్చయ్యేంది?
ఈ వాచ్మెన్ పేర్లేదు.
వాచ్మెన్ పేర్లు చెప్తుంది నాకు అర్థం కాదు.
కొండారెడ్డి కొండారెడ్డి వాడి కొండారెడ్డి ఉన్నాడు కదా, వాడి పేరు చెప్ప, వీళ్ళ పేరు చెప్ప.
ఆ కొండారెడ్డా? సుబ్బయ్య.
ఇది సుబ్బయ్య అచ్చయ్య.
ఆయన దగ్గర కూడా బాగా ఆయన కూడా కాస్ట్లీయేగా.
అసలు ఆయన దగ్గర కాస్ట్లీ అయినా అవి వర్తుకుండే క్వాలిటీ
క్వాలిటీ ఉంటాయి, క్వాలిటీ ఉంటాయి.
ఏమతి కూడా ఏదైనా పూస మళ్ళీ రీసేల్ లేదు.
అంతే కదా.
అవునా?
రీసేల్ లేదు.
నేను ఆయన దగ్గర కూడా ఏం కొనలే. ఆయన దగ్గర కూడా ఒక నల్లబోసలే. నాకు నల్లబోసలు పిచ్చి. చిన్నవి లేవు, రెండు పెద్దవి ఉన్నాయి. అందుకే నన్ను చిన్నవి కొంటా ఎవరికైనా జస్ట్ అంతే. ఆయన దగ్గర కూడా చిన్నది కొన్నా నల్లబోసలు.
ఇది ఎప్పుడు మా అమ్మ దేనికో పదివేలు ఇస్తే పదివేలకు తెచ్చాను.
ఇప్పుడు రాదు అసలు.
ఇప్పుడు అసలు పదేళ్ళకి ఏమొచ్చింది? పసిపిల్లలకి రింగ్ కూడా రాదు. అట్లాగా ఉంది రేటు.
దేనికో ఇచ్చింది పండుగలకు, దేనికో ఇచ్చింది.
చిన్నవి బాగుంటాయి వాళ్ళకి వేరు.
మా నానమ్మ కమ్మలు ఉంటే అది వేసి పదివేలు తెచ్చాను.
అవును.
అందరూ
అయ్యో
ఇప్పుడు వాణి గారు
పరిమా.
వాణి గారు రావట్లే.
ఆ.
చేయకూడదు, చేయి.
అక్కడే వెయిట్ చేసి
మరి.
త్రీ
మీ ఇద్దరు
ఏదో ఒకటి కన్ఫామ్. ఆంటీ చూడు అసలు ఎంత బాగా ఆడుతుంటారో చూస్తా.
మాట్లాడకండి మాట్లాడకండి.
సెకండ్ ఫస్ట్ కన్ఫామ్, థర్డ్ కూడా అయిపోయింది.
బాగా
ఇక్కడ ఏంటంటే ఇంకా గేమ్స్ అన్నీ అయిపోయినాయి అనమాట. టైం చూస్తే కరెక్ట్గా పన్నెండు అయితే అయిపోయింది అనమాట. ఇక్కడైతే ప్రెసిడెంట్ అంకులు ఇంకా అంకుల్స్ అందరూ వచ్చిన తర్వాత ఇంకా హ్యాపీగా న్యూ ఇయర్ కేక్ అయితే కట్ చేశారనమాట. ఇంకా అందరం విషెస్ అయితే చెప్పుకున్నాము. కరెక్ట్గా అండి గేమ్స్ అయిపోయినాయి. కరెక్ట్గా అయితే పన్నెండు అయిపోయిందనమాట. ఇంకా ఏంటంటే ఇంకా కేక్ అది కట్ చేసేసుకొని ఇంకా తలా ఒక పీస్ అయితే తినేసాము. ఇంకా తర్వాత ఏంటంటే గిఫ్ట్స్ ఉంటాయి కదా, ఇంకా ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ గెలిచిన వారికి అయితే గిఫ్ట్స్ అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తున్నారండి. చైర్ ఆట ఉంది కదా, మ్యూజికల్ చైర్లో అయితే సెకండ్ అయితే వచ్చిందండి. తర్వాత కప్స్లో అయితే థర్డ్ ప్రైజ్ అయితే వచ్చిందనమాట. ఇంక ఇవైతే గిఫ్ట్స్ అయితే తీసుకున్నాము. మా వారైతే ఇంకా పైన ఉన్నారనమాట. నేను అప్పటికే ఫోన్ చేశాను, వస్తారా కిందకి అంటే ఇంకా నాకు నిద్ర వస్తుందిలే ఇంకా నువ్వైతే వచ్చేయని చెప్పారనమాట. ఇంకా నేను మేమైతే ఇక్కడ గిఫ్ట్స్ అవి తీసుకొని ఇంకా సేపు కింద కూర్చున్నాము. ఏంటంటే న్యూ ఇయర్ రోజు ఇట్లా హ్యాపీగా సరదాగా ఇంకా మేము పైకి వెళ్ళి ఇంకా ముగ్గు కూడా పెట్టేసుకుందాం అనుకున్నాము న్యూ ఇయర్కి. కాకపోతే ఏంటంటే మాకు ఇక్కడే పన్నెండున్నర అయిపోయింది. పన్నెండున్నర కాదులే, ఒంటి గంట వరకు ఇక్కడే కిందే అయిపోయింది. కేక్ అంతా కట్ చేసుకొని గిఫ్ట్స్ అన్నీ తీసుకొని ఇంకా కొంచెం సేపు అట్లా మాట్లాడుకున్న తర్వాత ఇంకా టైం అంతా ఇంకా అట్లా అయిపోయింది అనమాట. ఇంకా పైకి వెళ్ళలేకి మా చిన్న బాబు అయితే నిద్ర లేచేశాడు. చిన్న బాబు నిద్ర లేచేటప్పటికి ఇంకా వాడికి కొంచెం కేక్ అది తినిపించేశాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు కొంచెం ఆరాటం ఎక్కువ అనమాట. మనకి ఏమి ఇచ్చారో చూసుకుందాము గిఫ్ట్స్ అని చెప్పి ఇక్కడైతే ఓపెన్ చేసేస్తున్నాను. మా వారైతే రేపు ఉదయం చూడొచ్చు కదా అంటున్నారు. కాకపోతే ఏంటంటే మనకి ఇంట్రెస్ట్. కాకపోతే ఏంటంటే అత్తయ్య వాళ్ళు, అత్తయ్య ఇంకా ప్రెసిడెంట్ గారి భార్య ఇంకొకరు అయితే తీసుకొచ్చారు గిఫ్ట్స్. కాకపోతే ఏంటంటే మేమైతే అసలు చూడలేదు. అవి ఏంటంటే ప్రెసిడెంట్ గారు అంకుల్ ఇంట్లోనే పెడతారు, మనకి చూపించరు అనమాట. ఇంకైతే గిఫ్ట్ అయితే బా
గిఫ్ట్ అయితే చాలా బాగుందండి.
చాలా బాగుంది. ఇక్కడైతే ఏంటంటే మా చిన్నోడికి కూడా ఒక గిఫ్ట్ అయితే వచ్చిందనమాట. దాన్ని అయితే ఓపెన్ నేను ఓపెన్ చేస్తున్నానని చెప్పి మా వాడు కూడా తెగ ఆరాటపడి ఓపెన్ చేశాడు. పెద్ద బాబు ఏంటంటే నిద్రపోతున్నాడు, చిన్న బాబు కూడా నిద్రపోయాడు. కాదు ఆ టయానికి అయితే లేచారనమాట నేను వచ్చేటప్పటికి. ఇక్కడైతే ఈ ప్రైజ్ కూడా అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంది. నా వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, బేబీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపైతే శారీ వీడియో అయితే పెడతాను. టూ డేస్ నుంచి కొంచెం హెడ్ఏక్ అట్లా ఉండడం వల్ల శారీ వీడియోస్ ఏం తీయలేకపోయాను. నేను రేపు వీడియోలో శారీ వీడియోస్ అయితే పెడతాను. నా గిఫ్ట్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Bye bye.